అద్భుతంగా ఉందని ప్రచారం చేయాలి, మనవాడు కాకపోతే అరా అనర్థమని ప్రచారం చేయాలి.
హ్మ్. అవును.
దీంతో మీడియా మీద విశ్వసనీయత కోల్పోయారు.
హ్మ్.
ఇప్పుడు పబ్లిక్ ఏం చూస్తున్నారు, తమకు అందిందా లేదా అన్నటువంటిది ఓపెన్గా చూస్తున్నారు కదా.
అవును. హ్మ్.
ఇప్పటిదాకా ఏమందింది, ఒక గ్యాస్ సిలిండర్ అందింది, ఇప్పుడు రెండో సిలిండర్ అంది ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది ఫెయిల్ అయిందని ప్రభుత్వమే ఒప్పుకున్నట్టయింది ఎప్పుడైతే అది తీసేసి డబ్బులు మూడు సిలిండర్లు వేస్తాం.
ముందే ఏసేస్తాం. హ్మ్.
అది కూడా ఇంతవరకు ఏం కన్ఫర్మ్ చేశారు, మళ్ళీ రెండు సార్లు వేద్దామన్నారు, అదేమీ తేల్చట్ల.
హ్మ్. అవును. హ్మ్.
అది అటు ఇటుగానే అయోమయంలో ఉంది, జనం బూతులు తిడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే గ్యాస్ది ఫెయిల్ అయింది, ఇసుక ఎవరికైనా ఫ్రీగా దక్కుతోందా?
హ్మ్. హ్మ్.
లేదు.
హ్మ్.
బట్ గతంతో పోల్చుకుంటే తక్కువకు దక్కుతోంది. ఇసుక సాధారణ ప్రజలందరికీ అవసరమైన వ్యవహారం కాదు, బట్ దానివల్ల ఉపాధి అవకాశాలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ట్రాక్టర్లలో అమ్ముకునే వాడికి వాళ్ళకి ఒక బెనిఫిట్ వచ్చింది.
అవును.
Then అది పాజిటివ్ గవర్నమెంట్కి.
హ్మ్.
అట్ the same time తినేస్తున్నారనేటటువంటి feeling జనంలోకి వెళ్తుంది.
హ్మ్.
మద్యం అందుబాటులో ఉందేమో పాజిటివ్, అడ్డకోలుగా తయారైందనినేమో నెగిటివ్.
హ్మ్. అవును.
ఇలాగా ప్రతి దాంట్లో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు సూపర్ సిక్స్కి సంబంధించిన అయితే అన్నీ నెగిటివే కదా.
అవును. హ్మ్.
మళ్ళీ ఇస్తామంటున్నారు, ఏడాది అయిపోయా.
ఏడాది ఈ ఏడాది వరకైతే నెగెటివే.
ఈ పన్నెండో తారీఖుకి ఏడాది, పన్నెండో తారీఖు లోపు కూడా ఇవ్వట్లేదు ఒక్క పథకం కూడా.
హ్మ్. అయిపోయింది. హ్మ్. హ్మ్. లేవు. రావు గూడా.
మళ్ళీ ఎప్పుడో వచ్చే నెలలోనో ఏమో అంటున్నారు.
హ్మ్. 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 స్కూలు తీసాక అన్నారు.
ఇది అన్నదాత సుఖీభవ.
స్కూలు తీసే టైంకి తల్లికి వందనం ఇస్తాము.
లెక్క లెక్క ప్రకారం స్కూల్ తెరిచేది ఎప్పుడు? జూన్ పన్నెండు.
ఈ నెలలోనే. అవును. హ్మ్.
పన్నెండుకి వేసేయాలి కదా.
ఏసేయాలి. హ్మ్.
పదో తారీఖునన్నా వేస్తే వీళ్ళు పన్నెండు స్కూల్ తెరిచే రోజుకి ఈ ఏడాదిలో మేము ఇది బిగిన్ చేసేసామని అన్న చెప్పుకోవచ్చు.
అవును. హ్మ్. అవును.
ఇంకోటి.